Hello all, welcome to my channel. ఈరోజు సంప్రదాయ పద్ధతిలో మజ్జిగ పులుసు తయారు చేస్తున్నాను. ముందుగా ఒక స్పూను శనగపప్పును తీసుకొని అరగంట పాటు నానబెట్టుకోవాలి. శనగపప్పు నానే లోపల ముక్కలు సిద్ధం చేసుకోవాలి. ముక్కలు ఏవైనా వేసుకోవచ్చును. ఆనపకాయ, వంకాయ, పచ్చిమిరపకాయ, టొమాటో, ములక్కాడ ఇవన్నీ కూడా కడిగి ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొద్దిగా చింతపండు వేస్తే పులుసులో ముక్కలకి మంచి పులుపు వచ్చి టేస్ట్ బాగుంటుంది. ముక్కలకి సరిపడా ఉప్పు వేసుకుని ముక్కలు ములిగే వరకు నీళ్లు వేసి ఉడికించుకోవాలి. కుక్కర్లో ఉడికించుకుంటే తొందరగా అయిపోతుంది పులుసు, చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ఈ ముక్కలు ఉడికే లోపల పేస్ట్ తయారు చేసుకోవాలి. కొబ్బరి, పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, నానబెట్టిన శనగపప్పు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మిరియాలు వేసుకోవాలి. మిరియాలు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇవన్నీ నీళ్లు వేసి పేస్ట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఉడికిన ముక్కలన్నీ కూడా ఒక గిన్నెలో వేసుకుని చింతపండు రసం కూడా వేసుకుని పులుసుకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. మంచి కలర్ కోసం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ అంతా కూడా ఈ ముక్కల్లో కలిపేయాలి. ఈ పేస్ట్ అన్నీ కలిపిన తర్వాతే స్టవ్ వెలిగిస్తే పులుసు మాడిపోకుండా బాగా వస్తుంది. ముందు స్టవ్ వెలిగించేస్తే ఈ లోపల ఈ పేస్ట్ అది కలిసే లోపల పులుసు మాడిపోయే అవకాశం ఉంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే తొందరగా ముక్కలు అన్నీ కూడా ఇలా దగ్గర పడిపోతాయి. పేస్ట్ అంతా కూడా ఇలా చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు పెరుగుని మిక్సీ జార్లో కానీ ఏదైనా గిన్నెలో కానీ చిలుక్కుని వేసుకోవాలి. కొంచెం అవసరమైతే కొద్దిగా నీళ్లు కూడా వేసుకోవచ్చును. చిక్కగా తినేవాళ్ళు అయితే ఇంకా నీళ్లు వేయాల్సిన అవసరం లేదు, సరిపోతుంది అలాగా. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే ఈ పెరుగు కలపాలి ఇందులోను, అప్పుడే విరిగిపోకుండా వస్తుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా ఈ పులుసులో వేసుకుని చివరిగా పోపు వేసుకుంటే పులుసు రెడీ అయిపోతుంది. అందరూ స్టవ్ వెలిగించి ఉండగా మజ్జిగ కలుపుతారు అందులోను, అప్పుడు విరిగిపోయే అవకాశం ఉంది. ఇప్పుడు చివరిగా పోపు, నెయ్యి పోపు అయితే బాగుంటుంది, లేదా నూనెైనా వేసుకోవచ్చును. కొద్దిగా మెంతులు, ఆవాలు ఒక హాఫ్ స్పూను, ఎండుమిరపకాయలు 1 లేదా 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగువ వేసుకుని ఆవాలు చిటపటలాడే వరకు వేయించుకుని ఇప్పుడు పులుసులో కలుపుకుంటే పులుసు తయారైపోతుంది.
పులుసులో ఈ పోపు కలిపిన తర్వాత వెంటనే మూత పెడితే ఫ్లేవర్ అంతా కూడా బయటికి పోకుండా ఉంటుంది. ఈ పులుసు రైస్లో కానీ రోటీలో కానీ ఎందులోకైనా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఈ రకంగా చేసుకుంటే పులుసు చాలా సింపుల్గాను ఫాస్ట్గాను కూడా రెడీ అయిపోతుంది. Thank you for watching.